హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి విటారా బ్రేజా మారుతి విటారా బ్రేజా రెండు వేల పదిహేడు మోడలు వీడిఐ ఆప్షనల్ వెహికల్ అండి. ఆప్షనల్ వెహికల్ ఇది వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ప్లస్ మైలేజ్ కూడా ఇస్తుందండి. ఇది వచ్చేసి మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉంది. మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా కూడా లోన్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉందండి. సిబిల్ బరాబర్ ఉంటే మీకు లోన్ కూడా వచ్చేసి ఐదున్నర నుంచి ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నది చెక్ చేసుకోరి, మీకు నచ్చితేనే తీసుకోరి. ఇది వచ్చేసి మీకు కావాలనుకుంటే అవసరం అనుకుంటే మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకోరి. ఒక్కసారి వెహికల్ అనేది చూసిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తా, ఒకసారి చూడండి. చూసుకోవచ్చు, సిల్ టైరే, సిల్ టైరు ఇది కూడా చూసుకోవచ్చు, సిల్ టైరే ఉన్నది. రూప్ కూడా చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, ఇది ఫుల్ మ్యాటు, సీట్లు కూడా చూసుకోవచ్చు. కొత్త సీట్లు అంటే బ్రహ్మాండంగా ఉన్నాయి. పవర్ విండో వచ్చేసి లెఫ్ట్ సైడ్ డోరు చూసుకోవచ్చు. ఇది వెనకాల డోరు లెఫ్ట్ సైడ్. సీట్లు బ్రహ్మాండంగా అంటే బ్రహ్మాండంగా ఉన్నాయి, కొత్త సీట్లు అండి. చూసుకోవచ్చు వెనకాల డోరు ఇది, ఇది రైట్ సైడ్ డోరు చూసుకోవచ్చు. సెంటర్ లాకు, పవర్ విండోస్ చూసుకోవచ్చు. నాలుగిటికి నాలుగు power windows, passenger air bag, company inbuilt music system, five speed manual gear.
ఇది ప్యాసింజర్ ఎయిర్ బ్యాగు. ఒకసారి రీడింగ్ కూడా ఒకసారి చూసుకోవచ్చు. ఒక లక్ష ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగిందండి. రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడలు, ఆప్షనల్ వెహికల్, మీకు డీజిల్ వెహికల్, రెండు వేల పదిహేడు వీడిఐ ఆప్షనల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ప్లస్ మైలేజ్ వస్తుంది. ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, కంపెనీ బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. ఒక లక్ష ఎనిమిది వేల కిలోమీటర్లు కూడా తిరిగిందండి. మీకు రీడింగ్ కూడా చూసినా సీట్లు కూడా కొత్త సీట్లు ఉన్నాయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లోన్ కూడా ఆరు లక్షల వరకు, ఐదున్నర నుంచి ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, మీ సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా అవుతుందండి. ఇది తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. మీకు ఇది కావాలంటే ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి అవసరం అనుకుంటే వెహికల్ కూడా చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత మీకు వెహికల్ అన్నది నచ్చితేనే చేసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా మీకు డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ కూడా ఇస్తామండి, వాటికి కాల్ చేయండి. Okay friends, right.